ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జిల్లాలలో అతిపెద్ద జిల్లా అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లా 1882లో బళ్ళారి జిల్లా నుండి విడదీసి ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలోని వ్యవసాయం ప్రధానంగా వర్షాధారం మీదే ఆధారపడుతుంది. ఇక్కడ పండించే ముఖ్య పంటలు వేరుశనగ, వరి, పత్తి, జొన్న, మిర్చి, నువ్వులు, చెరకు, పట్టు. అలాగే సున్నపరాయి, ఇనుము, వజ్రాల తవ్వకం ముఖ్యమైన పరిశ్రమలు. అనంతపురం చరిత్ర విజయనగర సామ్రాజ్యం ఆరంభముతోనే మొదలయ్యింది. ఈ నగరానికి కర్ణాటకకు చెందిన వడియారు వంశమునకు చెందిన అనంతరసు అనే రాజు పేరు మీద అనంతపురం అనే పేరు వచ్చింది. అంతకు ఎంతో కాలం ముందు విజయనగర సామ్రాజ్య సంస్థాపకులైన హరిహరరాయలు బుక్కరాయలలోని బుక్కరాయలు పేరు మీదుగా ఇక్కడ ఒక చెరువు త్రవ్వించిన కారణంగా బుక్కరాయల సముద్రం అనే పట్టణం ఏర్పడింది. మొట్టమొదటిగా ఈ ప్రదేశాన్ని క్రీస్తుపూర్వం 258 ప్రాంతంలో అశోకుడు పాలించినట్టు తెలుస్తుంది. అశోకుడి తర్వాత నలలు 7వ శతాబ్దం ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని మడకశిరా తాలూకాలోని రత్నగిరి నుండి పాలించారు. ఆ తరువాత నొలంబులు అనంతపురం జిల్లాని తమ స్వాధీనంలోకి తెచ్చుకున్నారు. ఈ నొలంబులు పల్లవుల తెగకు చెందిన వారు. బళ్ళారి జిల్లా నుండి పాలిస్తున్న రాష్ట్రకూటుకులకు వీరు సామంతులు. గుత్తి వరకు వీరి రాజ్యం వ్యాపించి ఉందని తెలుస్తుంది. 10వ శతాబ్దంలో నొలంబులను జయించి అనంతపురం జిల్లాను గంగరాజులు స్వాధీనం చేసుకున్నారు. అమరసింహుడు వీరిలో ముఖ్యుడు. ఆపై తంజావూరు నుండి చోళులు వచ్చి వీళ్ళని జయించారు. 10వ శతాబ్దం నుండి 11వ శతాబ్దం వరకు పశ్చిమ చాళుక్యులు నైజాములోని కళ్యాణి నుండి ఈ ప్రాంతాన్ని పాలించారు. ఆపై హోయసలులు, యాదవులు మొదలగు వారు తరువాత 100 సంవత్సరాలు ఈ జిల్లాను పాలించారు. తర్వాత ఢిల్లీ నుండి పరిపాలన చేస్తున్న అల్లావుద్దీన్ ఖిల్జీ దక్షిణ దేశంపై దండయాత్ర చేశాడు. అతని సేనాధిపతి మాలిక్ కాఫర్ వచ్చి హోయసలులను, యాదవులను తరిమేశాడు. 1310లో నైజాం రాజ్యంలో ఉన్న ఓరుగల్లెలోని ద్వారసముద్రమును కొల్లగొట్టి స్వాధీనం చేసుకున్నాక ప్రతాపరుద్రుణ్ణి ఖైదీగా చేసి పట్టుకుపోయారు. ప్రతాపరుద్రుడి ధనాగారానికి కాపలాగా ఉన్న హరిహరరాయుల్ని, బుక్కరాయుల్ని కూడా బంధించి తీసుకుపోయారు. అయితే సుల్తాను వారికి కొంత సమయం తర్వాత సైన్యాన్ని ఇచ్చి కర్ణాటక రాజ్యానికి పంపించాడు. అలా తిరిగి వచ్చిన హరిహర బుక్కరాయలిద్దరూ విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. 1258 నుండి 16వ శతాబ్దం వరకు విజయనగరాధీశుల పాలనలో ఈ జిల్లా ఉంది. 1677లో అనంతపురం జిల్లా మొఘలుల పాలనలోకి వెళ్ళింది. 1723లో అసఫ్ జాహీ వంశస్థులు దీనిని తమ పాలనలోకి తెచ్చుకున్నారు. 1799లో జరిగిన మైసూరు యుద్ధములో నిజాం నవాబు దీనిని స్వాధీనపరుచుకున్నాడు. 1800 సంవత్సరంలో వచ్చిన సైన్య సహకార పద్ధతి కారణంగా నిజాం నవాబు దీన్ని బ్రిటిష్ వారికి ఇచ్చేశాడు. ఆ తర్వాత 1882లో బ్రిటిష్ వారు ఈ జిల్లాను ఏర్పాటు చేశారు. అంతకుముందు ఈ ప్రాంతం కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లాలో భాగంగానే ఉండేది. జిల్లా విస్తీర్ణంలో భాగంగా కడప జిల్లాలోని కదిరి, మదిగుబ్బ, నల్లమాడ, నంబిలి పులుకుంట, తలుపుల, నల్ల చెరువు, ఓబులదేవర చెరువు, తనకల్లు, ఆమడగూరు మండలాలు 1910లో అనంతపురం జిల్లాలోని కలిశాయి. అలాగే బళ్ళారి జిల్లాలో ఉన్న రాయదుర్గం, డి హిరేహాల్, కణేకళ్ళు, బొమ్మనహాల్, గుమ్మగట్ట ప్రాంతాలను అనంతపురం జిల్లాలో చేర్చి విస్తరించారు. అనంతపురం జిల్లాకు ఉత్తరాన కర్నూలు జిల్లా, తూర్పున కడప జిల్లా, ఆగ్నేయమున చిత్తూరు జిల్లా, పశ్చిమాన మరియు నైరుతిన కర్ణాటక రాష్ట్రం సరిహద్దులుగా ఉన్నాయి. ఈ జిల్లాకు ఉత్తరాన మధ్య భాగంలో పెద్ద పెద్ద నాపరాళ్లతో కూడిన ఎత్తైన మెలికలు తిరిగిన పీఠభూమి ఉంది. అలాగే పర్వత శ్రేణులు కూడా ఉన్నాయి. దక్షిణ భాగం ఎత్తైన కొండలమయమై ఇక్కడ పీఠభూమి సముద్ర మట్టమునకు 2600 అడుగులు ఎత్తుకు చేరుకుంది. పెన్నా, చిత్రావతి, వేదవతి, పాపాగ్ని, స్వర్ణముఖి, తడకలూరు మొదలైన 6 నదులు ఈ జిల్లా గుండా ప్రవహిస్తున్నాయి. జిల్లాలో సంవత్సరానికి 381 మిల్లీమీటర్ల సగటు వర్షపాతం కురుస్తుంది. అంటే ఇది చాలా చాలా తక్కువ. రాజస్థాన్లోని జైసల్మేర్ తరువాత దేశంలో అత్యల్ప వర్షపాతం కలిగిన జిల్లా కూడా ఇదే. ఈ జిల్లాలో గాలులు చాలా వేగంగా వీస్తూ ఉంటాయి. ముఖ్యంగా మే నుంచి సెప్టెంబర్ కాలంలో గాలుల తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కాలాన్ని స్థానికంగా గాలికాలం అంటారు. అందుచేత పవన విద్యుత్ కేంద్రాలు ఈ జిల్లాలో విస్తృతంగా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే చేశారు కూడా. రాష్ట్రంలో మొత్తం స్థాపక శక్తిలో 75% ఒక్క అనంతపురం జిల్లాలోనే ఉంది. రామగిరి, సింగనమల, వజ్రకరూరు ఈ జిల్లాలోని కొన్ని ప్రముఖ పవన విద్యుత్ కేంద్రాలు. పారిశ్రామిక పరంగా తాడిపత్రి పట్టణంలోని గ్రానైట్ ను శుద్ధి చేసే పరిశ్రమ, సిమెంట్ పరిశ్రమ, ఉక్కు కర్మాగారం, బీడీల పరిశ్రమ, ధర్మవరం పట్టు, జౌలి పరిశ్రమ బాగా ప్రసిద్ధి చెందాయి. ఈ జిల్లాలోని వజ్రకరూరు వజ్రాల వెలికితీతకు ప్రసిద్ధి. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద కర్పూర ఫ్యాక్టరీ సప్తగిరి క్యాంఫర్. అలాగే యాడికిలో ఉన్న పెన్నా సిమెంట్, సాగర్ సిమెంటు, అలాగే Cipla drugs, MG Metallics and Springs, Jyothi hardware, Monarch pipes, Bhaskar fertiliser, Hema industries, Renuka fertilisers, Amaran batteries, Gayatri milk dairy private limited, Kia Motors, Kia Motors అనుబంధ సంస్థలు, తాహా ఆయుర్వేద మరియు అనరాగిక్ కంపెనీలు కూడా ఉన్నాయి. జాతీయ రహదారులు NH 44, NH 43 Anantapuram గుండా పోతాయి. అనంతపురం నుండి హైదరాబాద్, బెంగళూరు, ముంబై, న్యూఢిల్లీ, అహ్మదాబాద్, ఆదోని, జైపూర్, భువనేశ్వర్, పూనా, విశాఖపట్నం, చెన్నై మొదలైన నగరాలకు నేరుగా రైళ్లు ఉన్నాయి. అనంతపురంకు దక్షిణంగా 80 కిలోమీటర్ల దూరంలో పుట్టపర్తి విమానాశ్రయం కూడా ఉంది. అలాగే 168 కిలోమీటర్ల దూరంలో బెంగళూరులోని దేవనహల్లి వద్ద అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. దక్షిణ మధ్య రైల్వేలో మూడవ పెద్ద డివిజన్ అయినటువంటి గుంతకల్లు అనంతపురం జిల్లాలోనే ఉంది. ఇక్కడ నుండి ప్రతిరోజు వేల సంఖ్యలో ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. ముంబై, చెన్నై ప్రధాన రైలు మార్గం గుంతకల్లు డివిజన్ గుండా వెళ్తుంది. దక్షిణ మధ్య రైల్వేలో ఎక్కువ ఆదాయం వచ్చే డివిజన్గా గుంతకల్లుకు మంచి పేరు ఉంది. అనంతపురం నుండి గుంతకల్లు 85 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ జిల్లాలో తెలుగు భాష తర్వాత ఉర్దూ అతి ఎక్కువగా మాట్లాడుతారు. అనంతపురం జిల్లాలో మొత్తం 105 గ్రామాలు ఉన్నాయి. అనంతపురం జిల్లా ప్రస్తుతం కరువు జిల్లాగా ప్రసిద్ధి చెందినప్పటికీ రాయలవారి కాలంలో సకల సంపదలతో విరాజిల్లింది. 1981 జనాభా లెక్కల ప్రకారం అనంతపురం జిల్లా జనాభా 25,47,721 మంది కాగా 2011 జనాభా లెక్కల ప్రకారం 40,83,315 మంది ఉన్నారు. అంటే దాదాపు 15 లక్షల మంది జనాభా వృద్ధి చెందారు. అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్కు దక్షిణ భాగాన వ్యాపించి ఉంది. అనంతపురం జిల్లాలోని గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీని 1916లో స్థాపించారు. ఈ కాలేజీలోనే సర్వేపల్లి రాధాకృష్ణ గారు చదివారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులుగా పనిచేసిన నీలం సంజీవరెడ్డి, దామోదరం సంజీవయ్య, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వంటి వ్యక్తులు చదివారు. ఈ జిల్లా పర్యాటకంగా పెద్దవడుగూరు మండలంలోని కోటకొండ ఇక్కడ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పేరు పొందింది. గుత్తి పట్టణంలో పురాతన కట్టడాల్లో ఒకటైన కోట ప్రసిద్ధిగాంచింది. ఈ కోటలో సుమారు 101 దిగుడు బావులు ఉన్నాయి. తరచూ పలువురు సందర్శకులు ఈ ప్రసిద్ధి కోటను సందర్శిస్తుంటారు. ఉరవకొండ పెన్నా అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ప్రసిద్ధిగాంచింది. స్వాతంత్ర్యం వచ్చిన రోజులలో నిర్మించిన గడియార గోపురం నగరం మధ్యలో ఉండి ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఉంటుంది. లేపాక్షి ఆలయం విజయనగర రాజుల కాలం నాటి ప్రసిద్ధ మురళ చిత్రాలతో చూపరులకు ఆకర్షిస్తూ ఉంటుంది. లేపాక్షి ఆలయంలో శివుడు, విష్ణువు మరియు వీరభద్రుడు ప్రధాన దైవాలుగా ఉన్నారు. సుందర శిల్పకళ ఉట్టిపడే చిత్రాలతో అలంకృత స్తంభాల మీదతో నిలువెత్తు గాయకులు మరియు నృత్యకారిణుల శిల్పాలు అనేక ఆకృతులలో చెక్కబడి ఈ ఆలయం చూపరులను ఆకర్షిస్తూ మానసికోల్లాసము, శక్తి కలిగిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న నంది ప్రపంచ ప్రసిద్ధి చెందినది, అలాగే అతిపెద్దది కూడా. రాతితో చెక్కబడిన ఈ నంది శివుడికి వాహనము, అలాగే ద్వారపాలకుడుగా ఉంటుంది. లేపాక్షి హిందూపురంకు 14 కిలోమీటర్ల దూరములో ఉంది. పుట్టపర్తి ప్రశాంతి నిలయం, ఇది సత్యబాబా నివాసము. అలాగే సత్యసాయి చేత స్థాపించబడిన అనేక ఇన్స్టిట్యూట్లు మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు కూడా ఉన్నాయి. తిమ్మమ్మ మర్రిమాను, ఇది కదిరి సమీపంలో ఉన్న 5 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించిన అతిపెద్ద మర్రి చెట్టు. 1989లో గిన్నీస్ రికార్డులో ఈ వృక్షం అతిపెద్ద వృక్షంగా నమోదు అయ్యింది. తాడిపత్రిలో వెంకటేశ్వరాలయం మరియు శివావిష్ణు ఆలయం ఉంది. ఇది ఒక శిల్పకళా వైభవం. గుంతకల్లు సమీపంలోని కాసపురంలో ఉన్న హనుమాన్ ఆలయం ప్రసిద్ధి చెందింది. తాడిపత్రికి 28 కిలోమీటర్ల దూరంలో ఉన్న బెలూం గృహలు ఎంతో ప్రసిద్ధి చెంది ప్రకృతి సుందరంగా ఉంటాయి. కనంపల్లి గ్రామంలో ఉన్న శ్రీ నల్లమలస్వామి ఆలయం, ఇది అనంతపురం నుండి సుమారు 22 కిలోమీటర్లలో ఉంటుంది. నీలంపల్లి గ్రామంలో ఉన్న శ్రీ నాగలింగేశ్వరాలయం, ఇది అనంతపురానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. కదిరి సమీపంలో ఉన్న బట్రేపల్లి వాటర్ ఫాల్స్, ఇది కదిరి గ్రామానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. వర్షాకాలంలో మాత్రమే ఈ జలపాత దృశ్యం చూడవచ్చు. కదిరిలో శ్రీ లక్ష్మీనారాయణ ఆలయం ఉంది. ఈ ఆలయంలోని విగ్రహం స్వేద జలాలను స్రవిస్తూ ఉండడం ఒక ఆధ్యాత్మిక అద్భుతం. జాతీయ రహదారి 7లో నగర శివార్లలో ఉన్న ఇస్కాన్ ఆలయం కూడా ఉంది. అనంతపురానికి 20 కిలోమీటర్ల దూరంలో కూడేరులో ఉన్న శివాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. అనంతపురానికి 20 కిలోమీటర్ల దూరంలో పంపనూరులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని ఎంతో మంది సందర్శిస్తుంటారు.
అనంతపురానికి 10 కిలోమీటర్ల దూరంలో కందుకూరు గ్రామంలో త్రవ్వకాలలో బయటపడిన పురాతనమైన శ్రీ శివాలయం ఉంది. మీరు ఎప్పుడైనా వెళితే ఈ శివాలయాన్ని ఒకసారి సందర్శించండి. అనంతపురానికి 70 కిలోమీటర్ల దూరంలో, అలాగే బెంగళూరు విమానాశ్రయానికి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెనుకొండ హజరత్ బాబా మసీదు, పెనుకొండ ప్రవేశంలో ఉన్న 14వ శతాబ్దానికి చెందిన పెద్ద హనుమాన్ విగ్రహం, కోటగోడ, తిమ్మరసు సమాధి, పెద్ద నరసింహస్వామి ఆలయం మరియు కొండ శిఖరం మీద ఉన్న కోనేరు, పచే పరస్వంతాలయం, గగన్ మహాల్ మొదలైన ఆధ్యాత్మిక ఆలయాలు ఈ అనంతపురం జిల్లాలోనే ఉన్నాయి. సోమనదొడ్డి సమీపంలో ఉన్న హనుమాన్ ఆలయం, కళ్యాణదుర్గులో ఉన్న శ్రీరామస్వామి ఆలయం, అనంతపురం జిల్లా చిల్లావారిపల్లిలో ఉన్న కటకోటేశ్వరాలయం, అనంతపురం జిల్లా బుదగవిపల్లిలో పునరకాల సూర్యదేవాలయము, ఉరవకొండ సమీపంలో జారుట్ల రామపురంలో ఉన్న శ్రీ రామలింగేశ్వరాలయం. ఈ ఆలయం అనంతపురం నుండి 65 కిలోమీటర్లు, ఉరవకొండ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంతకల్ మండలంలోని కలశాపురం గ్రామంలో శ్రీ మధ్వాచార్య ప్రతిష్ఠిత వీరాంజనేయ స్వామి దేవస్థానం ఉంది. పాత నగరంలో ఉన్న అనంతసాగర్ తీరాన ముసలమ్మ కట్ట నుండి ప్రబలంగా చెరువు కట్ట అని పిలువబడుతున్న గణేష్ పార్కు వద్ద ఉన్న వరుస ఆలయాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. బెంగళూరు రహదారిలో Shri Sathya Sai institute of higher learning ఎదురుగా ఉన్న శ్రీ శృంగేరి ఆలయం ప్రతిదినం అనేక మంది భక్తులను ఆకర్షిస్తుంటుంది. అనంతపురానికి 78 కిలోమీటర్ల దూరంలో ఉన్న నసనకోట ముత్యాలమ్మ గుడి, వెంకటేశ్వర స్వామి ఆలయం అద్భుతంగా ఉంటాయి. డి హిరేహాల్ మండలంలోని మురడి గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ప్రసిద్ధిగాంచింది. శ్రీ కమలమల్లేశ్వర దేవాలయం కందకూరు కూడా ఎంతో ప్రసిద్ధం చెందాయి. భారత రాష్ట్రపతిగా ఒకసారి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా రెండుసార్లు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఒకసారి, లోక్సభ స్పీకర్గా ఒకసారి, కేంద్ర మంత్రిగా ఒకసారి పనిచేసిన నీలం సంజీవరెడ్డి గారు ఈ జిల్లాలో ఉన్న ఇల్లూరు గ్రామంలో జన్మించారు. అలాగే కమ్యూనిస్ట్ నాయకుడు, తాకట్టులో భారతదేశం అనే పుస్తక రచయిత, అలాగే మాజీ లోక్సభ సభ్యుడు తరిమెల నాగిరెడ్డి గారు కూడా ఈ జిల్లాలోనే జన్మించారు. అలాగే నందమూరి తారక రామారావు గారు ఈ జిల్లాలోని హిందూపురం నియోజకవర్గం నుండి రాష్ట్ర శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. ప్రముఖ తెలుగు సినీ దర్శకుడు కెవి రెడ్డి గారు ఈ జిల్లాలోని తాడిపత్రి పట్టణంలో జన్మించాడు. ప్రముఖ పారిశ్రామికవేత్త N Arun Raju son of N Lakshminarayana Anantapuram పట్టణంలోనే జన్మించాడు. Microsoft company chief executive officer అంటే సీఈఓగా పనిచేస్తున్న సత్య నాదెళ్ల గారు ఈ జిల్లాలో ఎన్ననూరు మండలం బొక్కాపురం గ్రామంలోనే జన్మించారు. అనంతపురం సంవత్సరమంతా వేడి, పొడి వాతావరణం కలిగి ఉంటుంది. ఫిబ్రవరి చివరిలో మొదలయ్యే వేసవి మే మాసానికి తీవ్రస్థాయికి చేరుకుంటుంది. సరాసరి ఉష్ణోగ్రత 37 డిగ్రీలు ఉన్నా అత్యధికంగా సుమారు 47 డిగ్రీలకు చేరుకుంటుంది. అనంతపురంలో కేరళ నుండి వీచే నైరుతి పవనాల ద్వారా ముందుగానే వర్షాలు మొదలవుతాయి. సెప్టెంబర్లో ఆరంభమయ్యే వర్షాలు నవంబర్ ఆరంభం వరకు ఉంటాయి. అయితే సరాసరి వర్షపాతం మాత్రం 250 మిల్లీమీటర్లు మాత్రమే ఉంటుంది. నవంబర్ చివరి వారంలో ఆరంభమయ్యే శీతాకాలం ఫిబ్రవరి ఆరంభం వరకు కొనసాగుతుంది. శీతాకాల సరాసరి ఉష్ణోగ్రత 22 నుంచి 23 డిగ్రీలు ఉంటుంది. అనంతపురం సందర్శించడానికి ఇది అనువైన కాలం.
ఒకప్పుడు పాడి పంటలతో కలకలలాడిన అనంతపురం ఇప్పుడు నిత్యం కరువు కాటకాలతో సతమతమవుతుంది. జిల్లాలో అత్యధిక విస్తీర్ణం సాగు వర్షాధారం మీదే ఆధారపడింది. ఇక్కడ ఎక్కువగా వేరుశెనగ సాగు చేస్తారు. ఏళ్లు గడిచినా ఇక్కడ ప్రజల జీవనా విధానంలో పెద్దగా మార్పు లేదు. ప్రజలలో చైతన్యం తీసుకువచ్చేందుకు గ్రామీణ అభివృద్ధి సేవా సంస్థ చాలా ఏళ్లుగా కృషి చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు గనక మన జిల్లాకు చెందినవారైతే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి మన జిల్లా గురించి అందరికీ తెలిసేలా చేయండి.